అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నామండి. ప్రీవియస్ వీడియోలో మేము NCL cruise trip వెళ్ళామని చెప్పాను కదండి. ఇది సెకండ్ వీడియో అండి. Day 1 NCL cruise day అన్నమాట ఇది. సో ఇంతకుముందు వీడియోలో మేము NCL క్రూజ్లోకి ఎంటర్ అవ్వడం చూపించాను కదా. అంతా బోర్డింగ్ పాసెస్ అవన్నీ తీసేసుకున్న తర్వాత వీసా అంతా చెక్ చేస్తారండి. మనకు వీసా స్టాంపింగ్ ఉండాలి పాస్పోర్ట్లో. అది ఒక డిఫరెంట్ వీడియోలో మీకు అన్నీ వివరంగా చెప్తాను. మన బోర్డులోకి ఎంటర్ అయిన తర్వాత వాళ్ళు మనను 6th ఫ్లోర్లోకి, అంటే ఇది మొత్తం టోటల్ 11th ఫ్లోర్లు అండి. 11 ఫ్లోర్స్ ఉంటాయి. సో 6th ఫ్లోర్లోకి మమ్మల్ని వెళ్ళమన్నారు. అంటే ఎఫ్ జోన్లోకి వెళ్ళమన్నారు. అంటే మా రూమ్స్ కింద ఉండేదన్నమాట ఇది ఎఫ్ జోను. వెళ్ళిన తర్వాత వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారండి మాకు కొన్ని. అంటే సేఫ్టీ పాయింట్స్ ఉంటాయి కదా, అవన్నీ మనకు వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేశారు. అనౌన్స్మెంట్స్ వచ్చినప్పుడు కానీ, సైరన్ వచ్చినప్పుడు కానీ ఎక్కడికి రావాలి అని చెప్పనేసి మొత్తము మనకు చూపించారండి. అదొక 10-15 మినిట్స్ ఉంటుంది. దాని తర్వాత మేము 11th ఫ్లోర్లోకి వెళ్ళామండి. 11th ఫ్లోర్లో వెళ్తే అక్కడ మా వాళ్ళు ఏం చెప్పారంటే, మీ రూమ్స్ ఇంకా రెడీ లేవు, సో మీరు ఇక్కడే ఉండండి, భోంచేయండి అని చెప్పనేసి చెప్పారు. సో లంచ్లో అన్ని వెరైటీస్ అన్నీ పెట్టారండి, డిఫరెంట్ వెరైటీస్. ఇండియన్ వెరైటీస్ కూడా 1 or 2 వెరైటీసే ఉన్నాయండి NCL సన్లో అయితే. ఎక్కువ వెరైటీస్ ఏం లేవు. సో మేము మాకు రూమ్ దొరికే వరకు, అంటే మేము ఆల్మోస్ట్ 1:30 వరకు వెళ్ళిపోయాం కదా క్రూజ్లోకి. మాకు రూమ్ ఇచ్చేసరికి వాళ్ళు 4, 4:30 అయిపోయిందండి. సో అంతవరకు మేము ఇక్కడ 11th ఫ్లోర్లోనే ఉన్నాము. ఇక్కడ నుంచి వ్యూ కూడా చాలా బాగుండింది. ఫుడ్ మేము కొంచెం వెళ్ళంగానే కొంచెం తిన్నామండి. మార్నింగ్ నుంచి ఏం తినలేదు కదా. సో అందరికీ పిల్లలకి అందరికీ ఆకలైంది. సో మేము 4 ఫ్యామిలీస్ అందరము ఫుడ్ తీసుకొని అక్కడే మా వాళ్ళు అనౌన్స్ చేస్తారు ఏ ఏ ఫ్లోర్లు రూమ్స్ రెడీ అయ్యాయో అని చెప్పనేసి. మాది బాల్కనీ వ్యూ ఉండే రూమ్స్ అండి. మేము నలుగురం అదే తీసుకున్నాము. సో మావన్నీ కూడా 9th ఫ్లోర్లో ఇచ్చారు, మాకు మిడిల్లో ఇచ్చారు. సో ఒక్కొక్కటి అనమాట, 4th నుంచి ఒక్కొక్కటి అనౌన్స్ చేసుకుంటూ వచ్చారు. 2:30 నుంచి ఒక్కొక్క ఫ్లోరు మీకు రూమ్స్ అన్నీ, స్టేట్ రూమ్స్ అన్నీ రెడీ అయ్యాయి అనేసి అనౌన్స్ చేసుకుంటూ వచ్చారు. సో మాది 9th floor announce చేసేసరికి 4:30, 5 అలా అయిపోయిందండి. ఇదంతా 11th ఫ్లోర్లో మేము కూర్చొని తింటున్నాం కదా, అక్కడి నుంచి Miami down town, Miami city అండి ఇది. చాలా బాగుండింది వ్యూ కూడా, క్లైమేట్ కూడా చాలా బాగుంది కదా. చాలాసేపు అక్కడే కూర్చొని చూస్తూ ఉన్నాము. పిల్లలందరూ ఆడుకుంటూ ఉన్నారండి.
మాకు మొత్తం రూమ్ వచ్చేసరికి ఒక 5 వరకు కిందికి వెళ్ళామండి. మళ్ళీ వాళ్ళు అనౌన్స్ చేస్తారు, 9th floor కూడా మీ స్టేట్ రూమ్స్ అలా అవైలబిలిటీలో ఉన్నాయి, you can go now అని చెప్పనేసి చెప్పినంత వరకు మేము అక్కడే కూర్చొని ఉన్నామండి. కూర్చొని వాళ్ళు అంటే ఫుడ్, డ్రింక్స్ మనకు అన్లిమిటెడ్ కదా, డ్రింక్స్ మేము మా ప్యాకేజ్లో తీసుకున్నామండి. పర్ హెడ్ $125 అయింది. మేము నాన్ ఆల్కహాల్ డ్రింక్స్ తీసుకున్నాము. అన్ని ఫ్రూట్ పంచెస్, థమ్స్అప్ వాటికంతా అయింది. సో మాకు రూమ్ రెడీ అయిందని తర్వాత వెళ్ళామండి. బట్ మా లగేజ్ అయితే ఇంకా రాలేదు. సో రూమ్కి మనకు బోర్డింగ్ పాస్లు ఇచ్చేటప్పుడే, అంటే బోర్డింగ్ పాస్లు అంటే వాళ్ళు మనకు ఒక 4 రూమ్ కీస్ లాగా ఇస్తారండి. మన హోటల్ రూమ్స్లో కీస్ ఇస్తారు కదా, అలా కార్డ్స్ లాగా ఒక్కొక్కరి పేరు మీద ఇస్తారు. మా నలుగురికి ఇచ్చారు. మా హస్బెండ్కి, నాకు, మా పిల్లలకి ఒక్కొక్కరి పేరు మీద అందరికీ ఇచ్చారండి కీస్. అవి మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి, అవి పోగొట్టుకోకూడదు. సో ఇదండి వ్యూ, బాల్కనీ వ్యూ బాగుంది. మేము నలుగురు ఉన్నాం కదా, 2 బెడ్స్ రెడీ చేసి పెట్టినారు వాళ్ళు. మనం వెళ్ళంగానే కొన్ని పేపర్స్ అవన్నీ పెట్టుంటారు. టీవీలో ఎలా ఉండాలనేసి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చెప్తా ఉంటారండి. ఇది ఒక 5కి మా 5:30కి మాకు లగేజ్ కూడా వచ్చేసింది. సో ఇదండి ఫస్ట్ వెళ్ళంగానే లెఫ్ట్ సైడు ఇలా ఒక హ్యాంగర్ లాగా పెట్టుకోవడానికి ఒకటి, మళ్ళీ ఇట్లా చిన్న చిన్న ర్యాక్స్ లాగా ఉంటాయండి, ఇలా ఉంటుంది. దానికి క్లోజింగ్ డోర్స్ ఉంటాయి. సో మనము బ్యాగ్స్లో ఉన్న లగేజ్ అంతా తీసేసి అన్ని ర్యాక్స్లో పెట్టేసుకున్న తర్వాత దాన్ని క్లోజ్ చేసేసుకోవచ్చు. అండ్ మనం అన్ని చాలా ర్యాక్స్ ఉంటాయండి. అన్నిట్లోనూ మనం ఏం కావాలంటే అవి పెట్టుకోవచ్చు. మెడిసిన్స్ కానీ అవన్నీ కూడా. ఒక లాకర్ ఇస్తారండి. దాంట్లో పాస్పోర్ట్, మనీ, ఏదన్నా వాల్యుబుల్స్ ఉంటే మనం అది పెట్టుకొని మన నెంబర్ మనం సెట్ చేసేసుకోవచ్చు అనమాట. అవన్నీ ఇన్స్ట్రక్షన్స్ కూడా వాళ్ళు మనకు బెడ్ మీద కొన్ని పేపర్స్ పెట్టేసిపోతారు, వాటిలో ఉంటాయండి. నాకు లగేజ్ ఆల్మోస్ట్ 5:30 వరకు వచ్చేసింది. ఇంకా ఆ బ్యాగ్స్ అన్నీ ఓపెన్ చేసి అన్ని లగేజ్ అంతా మొత్తం అన్ని ర్యాక్స్లోనూ కరెక్ట్గా ప్రాపర్గా అరేంజ్ చేసేసానండి పిల్లలకి నాకు అనేసి. అండ్ ఇక్కడ ఆంజనేయ స్వామిని తీసుకెళ్ళానండి. మేము ఏ ఊరికి వెళ్ళినా ఆంజనేయ స్వామిని తీసుకెళ్తాము. ఫ్రెండ్ ఇండ్లకు వెళ్ళేటప్పుడు కాకుండా హోటల్లో స్టే చేయాలనుకుంటే ఆ ఆంజనేయ స్వామి విగ్రహం తీసుకెళ్తామండి. మనం అలవాటు కదా, మార్నింగ్ లేయంగానే దేవుణ్ణి చూసుకోవటం అట్లా అనేసి. సో అలా అలవాటైపోయింది.
ఇలా అన్ని ర్యాక్స్‌లో అంతా పిల్లలవి వాళ్ళ వాళ్ళవి అన్నీ నీట్‌గా సర్దేశానండి. 5:30, 5:40కి కొంచెం బోట్ కదిలినట్లు అనిపించింది. బట్ స్టార్ట్ అవుతుందో లేదో మనకు ఏమన్నా నేను అనౌన్స్ చేస్తారేమో, లేదంటే ఏదైనా సైరన్ మోగుతుందేమో అని ఎక్స్‌పెక్ట్ చేశాను. బట్ ఏం లేదు. జస్ట్ అలానే నెమ్మదిగా స్టార్ట్ అయిందండి. చాలా బాగా అనిపించింది. అంటే ఎగ్జైటెడ్‌గా ఉంటాం కదా! మనకు అంటే మనం ఎప్పుడు అలా ఎవ్రీ టైం వెళ్ళడం కుదరదు కదండీ. సో, మొత్తం బోట్ ఒక్కసారిగా కదులుతూ మెల్లగా వెళ్తూ ఉంటే పిల్లలే కాదండి, పెద్దవాళ్ళందరూ కూడా చాలా ఎగ్జైటెడ్‌గా ఫీల్ అవుతారు. మేమైతే చాలా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యామండి. స్లోగా కదులుతూ స్టార్ట్ అయింది. మంచిగా అనిపించిందండి. అందరూ మా పిల్లలు కానీ, పక్క రూమ్‌లో వాళ్ళు కానీ అందరూ కూడా చాలా మంచిగా ఎంజాయ్ చేస్తూ చూసారనమాట.
చిన్న
అంటే మయామి డౌన్ టౌన్ అంతా వదిలేసి మొత్తం సీలోకి వెళ్ళిపోయే వరకు ఇంకా అలానే చూస్తూ ఉండిపోయామండి.
మోక్ష.
అదొక హాఫ్ అన్ అవర్ వరకన్నా ఉంటుంది. మయామి మొత్తము డౌన్ టౌన్ అంతా కనపడకుండా మనం మొత్తం సీలోకి వెళ్ళిపోవడానికి హాఫ్ అన్ అవర్ నుంచి 40 మినిట్స్ వరకు అయితే పడుతుందండి. చాలా పెద్దది కదా. సో మొత్తం లోపలికి వెళ్ళడానికి వరకు అందరూ పిల్లలంతా బాల్కనీలోనే ఉన్నారు, పెద్దవాళ్ళు కూడా అలానే ఉన్నారు. చాలా బాగా ఎంజాయ్ చేశారు ఆ మూమెంట్ని.
యో హలో అన్నా, అన్నా cruise స్టార్ట్ అయింది అన్న. హలో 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 అన్న, cruise స్టార్ట్ అయింది. ఇంకా రూమ్లోనే ఉన్నా. మాకు తెలియలేదు స్టార్ట్ అయింది.
ఆ పాప కనిపిస్తుంది.
9.
Security guards. తీస్తున్నా. ఇక్కడ బోట్ వస్తా ఉంది ఎదురుగా, పెద్దది. రెండు ఆర్చర్స్ అంటాం అట్లా అట్టట వస్తుంది. వీటిలోనే కార్లు ఎక్కించుకొని వెళ్తున్నారు, కార్లు ఎక్కించుకొని వెళ్తున్నారు.
ఇలా మొత్తం కొంచెం దూరం వెళ్ళిన తర్వాత కొంచెం కాఫీ తెచ్చుకొని కొంచెం వ్యూని చూస్తూ ఎంజాయ్ చేసామండి. మనము డబ్బులు పెట్టేటప్పుడు కొంచెం బాల్కనీ వ్యూ పెట్టుకుంటేనే మంచిదండి. ఎందుకంటే చాలా బాగుంటుంది సన్సెట్ కానీ సన్ రైజ్ కానీ. మేము వెళ్ళినప్పుడు పౌర్ణమి అండి, పౌర్ణమి రోజు వెళ్ళాము. సో మిడిల్ ఆఫ్ the సీలో చంద్రుని చూడటం కూడా ఫస్ట్ టైము, అంటే అది చాలా ఎక్సైటెడ్గా అనిపించింది.
నేసం ఓకే.
ఆఫ్టర్ లైక్ ఒక 6:30 7 కంతా మేము అందరము ఫ్రెష్ అయిపోయేసి 11th ఫ్లోర్లోకి వెళ్ళామండి.
చెయ్యమా.
ఇది ఆల్మోస్ట్ 12th floor. ఇక్కడ ఏమి ఉండవండి, జస్ట్ ఇలా ఉంటుంది అంతే. బాగా పిల్లలందరూ తిరుగుతూ అన్నీ చూస్తూ ఉన్నారు. చాలా బాగుండింది కూడా వ్యూ అంతా. ఎందుకంటే దూరంగా మయామి అలా కనిపిస్తూ ఉంటుంది అండ్ మనము ముందరకు వెళ్తూ ఉంటాం కదా, సో అలా అనిపిస్తుంది. కొంచెము పిల్లలందరూ మంచిగా ఎంజాయ్ చేస్తారు. పైకి బాల్కనీకి వెళ్ళేసి. ఫస్ట్ డే కదండి, అందరికీ ఎక్సైట్మెంట్ ఎక్కువగానే ఉంటుంది. సో అసలు దొరకరు పిల్లలైతే, ఆడుకునేదానికి వెళ్తూ ఉంటారు. అదే పేరెంట్స్గా మనకు కొంచెం భయం ఉంటుంది, బట్ సేఫ్టీ బాగానే ఉంటుందండి, నో ప్రాబ్లం. చెప్పాను కదా పౌర్ణమి ఆ రోజు అనేసి, ఆ రోజు పౌర్ణమి కొంచెం నైట్ అయ్యేసరికి మిడిల్ ఆఫ్ the సీలో చంద్రుడు వచ్చాడండి. చాలా బాగా అనిపించింది మాకు. అంటే ఎప్పుడూ చూడం కదండి ఇలాగ మిడిల్ ఆఫ్ the సీలో చంద్రుడిని. మేము వెళ్ళిన 5 డేస్ అయితే ఎవ్రీడే సన్రైజ్, సన్సెట్ అండ్ ఒక 2-3 రోజులు ఫుల్ మూన్ ఉన్నప్పుడు చాలా మంచిగా అనిపించిందండి. అది మాత్రము మెమరబుల్ సీన్ అండి, నిజంగానే మర్చిపోలేము. ఈ డే 5:30కి స్టార్ట్ అయింది కదండి. ఆల్మోస్ట్ నెక్స్ట్ డే అంతా కూడా సముద్రంలోనే ఉన్నాము. 24 అవర్స్ పైన మేము సముద్రంలోనే ఉన్నామండి. మేము నైట్ అంతా ఫ్రెండ్స్తో కలిసి అందరము డంషలాడ్స్ ఆడుకున్నాము. మళ్ళీ పడుకునేసి మరుసటి రోజు నిద్రలేసామండి. నేను నెక్స్ట్ డే వీడియోని ఈ వీడియో తర్వాత అప్లోడ్ చేస్తానండి. Please continue watching my videos అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, కమెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నమస్తే.